డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎలాంటి ఆణిముత్యాలను చూసినప్పుడు స్వర్గంలో ఉండి సంతోషిస్తాడేమో, మురిసిపోతాడేమో. ఎందుకంటే తను కలలు కన్న స్వరాజ్యం, తాను రాసుకున్న రాజ్యాంగం తన బడుగు బలహీన వర్గాలకు ఆసటగా బాసటగా ఉన్నత శిఖరాలకు అధిరోహించేందుకు ఉపయోగపడుతుందని రాజకీయ నాయకుల ముసుగులో మతం పేరుతో, కులం పేరుతో నేటి యువత కొట్టుకు చస్తుంటే నాకు ఇవేమీ అక్కర్లేదు, నా కులమేదైనా మతమేదైనా ఉన్నత ఆశయాలను, గొప్ప ఆలోచనలను, గొప్ప కోరికలతో ముందుకు వెళ్తాను. గొప్ప కలలు కంటూ ఆ కలలను నిజం చేసుకునేందుకు కృషి చేస్తా. ఆ సాధనకు ఫలితమే నేటి యూపీఎస్సి రిజల్టులో ఒక గొర్రెల కాపరి అంబేద్కర్ కలలు కన్నా స్వరాజ్యాన్ని నెరవేర్చాడు. ఇటీవల విడుదలైన యూపీఎస్సి పరీక్షా ఫలితాల్లో ఓ గొర్రెల కాపరి కుమారుడు సత్తా చాటాడు. కురుబా కమ్యూనిటీకి చెందిన గొర్రెల కాపరి కుమారుడు బీరప్ప సిద్దప్ప డోనే ఇండియా సివిల్ సర్వీసులో 551 ర్యాంకు సాధించాడు. మహారాష్ట్రలోని అమాలేగే గ్రామానికి చెందిన బీరప్ప సిద్దప్ప కుటుంబం గొర్రెల కాస్తూ జీవనం కొనసాగిస్తుంది. బీటెక్ పూర్తి చేసిన బీరప్ప తన అన్నయ్యలాగా భారత సైన్యంలో చేరాలనుకున్నాడు. కానీ వివిధ కారణాల వల్ల అతను ఆఫర్లను, నియామక పరీక్షలకు హాజరు కాలేదు. ఇండియా పోస్టల్లో ఉద్యోగం వచ్చింది. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత అతను ఉద్యోగం మానివేసి ఐఏఎస్ పరీక్షలకు సిద్ధం కావటం ప్రారంభించాడు. తన మూడవ ప్రయత్నంలో పరీక్షలు క్లియర్ చేశాడు. కర్ణాటకలోని బెలగావి జిల్లా నానావాడి గ్రామంలో తన బంధువుల దగ్గర ఉన్నప్పుడు యూపీఎస్ ఫలితాలు వెల్లడై విజయం సాధించాడు. దీంతో వెంటనే బీరప్ప బంధువులు అతడికి సన్మానం చేశారు. కురుబా కమ్యూనిటీకి వేషధారణ వేసి మిఠాయిలు పంచుకున్నారు. ఇది కదా అంబేద్కర్ కలలు కన్న రాజ్యం. గతించిపోయిన ఆలోచనలను మానుకొని రాజకీయ నాయకుల ఉచ్చులో పడకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రాజకీయాలకు పిల్లల్ని దూరంగా ఉంచి తల్లిదండ్రులు పిల్లల్ని చిన్నతనం నుంచే గొప్ప ఆలోచనలతో పెంచండి, గొప్పవారిని చేయండి.
ರಿಸಲ್ಟ್ ಬರ್ದಿ, ರಿಸಲ್ಟ್ ಬರ್ದಿತ್ತಂದ್ರ ಜರ ಇರ್ತೈತಿ. ಖರೆ 2:30ಗೆ ರಿಸಲ್ಟ್ ಬಂತು. ನನ್ನ ದೋಸ್ತ ಅವ ನಿಶಾಂತ್ ದೇಶ್ಮುಖ್ ಅವ ಅವ ಫೋನ್ ಹಚ್ಚಿದ್ ನಂಗೆ.
ಇದ್ರ ಮೊದ್ಲು ಅವ್ರ ನೋಡಿದ್ರೇನ್ರಿ?
ಹಾ, ಇದ್ರ ಮೊದ್ಲು ಅವ್ರ ನೋಡಿರು. ಹಾ, ಅವ ಫೋನ್ ಹಚ್ಚಿದ್ ನಂಗೆ, ಭೈ ನಿಂಗ್ ರಿಸಲ್ಟ್ ಬಂದೈತಿ ಮತ್ತ 551 ರ್ಯಾಂಕ್ ಸಿಕ್ಕೈತಿ. ಅಲ್ಲೇ ಠಗರ ಬಿಟ್ಟು ಜರ ಅದ ಅವಾಗ ಜರ ಕಣ್ಣೀರ್ ಪಿನ್ನೀರ್ ಬಂದು ಅವಾಗ ಅಂದ್ರ ಅಂದ್ರ ನಮ್ಮ ಹಳೆಲ್ಲ ಇದ್ರು ಅವ್ರಿಗೆ ಏನ ಅಂದ್ರೆ ಈಗೂ ಏನ್ ಅನಿಸ್ತೈತಿ, ದೊಡ್ಡ ಆದ್ಮಿ ಆಗಿದ ಖರೆ ಅವ್ನ ಮ್ಯಾಲ ಎಷ್ಟ್ ರೆಸ್ಪಾನ್ಸಿಬಿಲಿಟಿ ಆತ ಇನ್ನ ಅವ್ರಿಗೆ.
ಇದ್ರದೆಲ್ಲ ರಿಯಾಕ್ಷನ್ ಹೆಂಗಿತ್ರಿ ಚಿಕ್ಕ? IPS ಅಂದ್ರೆ ಏನ್ ಗೊತ್ತಿಲ್ಲ.
ಹಾ, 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 ಹಾ.
ಒಟ್ ಸಾಹೇಬ್ ಆಗಿದ.
ಹಾ, ಒಟ್ ಸಾಹೇಬಾಗಿ, ಹಾ ಹಾ.
ನಮ್ಮ ಹುಡುಗ ಒಟ್ ಸಾಹೇಬ್ ಆಗಿದ.
ಸಾಹೇಬಾಗಿ, ಹಾ. ಇನ್ನು ನಮ್ಮ ಅವ್ವ ಅಪ್ಪಗ್ ಬಿ ಅದ ಅನಸ್ತೈತಿ. ಅಂದ್ರ ನಾ ಮೊದ್ಲು ಫೋನ್ ಮಾಡಿನು, ನಾನು ಅಣ್ಣಗ ಫೋನ್ ಮಾಡಿನು, ಅವ ಆರ್ಮಿದಾಗ ಇರ್ತಾ, ಅವ ರಿಸಲ್ಟ್ ಬರ್ತೈತಿ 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 ಅಂತ ಅವ ನೋಡ್ ನೋಡ್ ನೋಡಿ ನಿದ್ದೆ ಹತ್ತಿದ ಅವಂಗ. ಮುನ್ಕೊಂಡ್ ಬಿದ್ದ ಬಿದ್ದ ಫೋನ್ ಹಚ್ಚಿದ ಅವಂಗ, ನಾ ಹಡ್ಬಡ್ಸಿ ಅದ್ಲ ಅವ ರಿಸಲ್ಟ್ ಹಾಕಿ ಅಂತ. ಅಂತ ನನ್ನ ಒಬ್ಬ ದೋಸ್ತ್ ಇದ್ದ, ಅಕ್ಷಯ್ ಸೋಳಂಕರ್ ಅಂತ ಒಬ್ಬ, ಅವ್ ನಂಗ ಫೈನಾನ್ಷಿಯಲ್ ಪ್ರಿಪರೇಷನ್ ದಾಗ ಫೈನಾನ್ಷಿಯಲ್ ಹೆಲ್ಪ್ ಬಿ ಮಾಡಿದ. ತಿಂಗಳಿಗೆ ನಂಗ 3-4 ಸಾವಿರ 3-4 ಸಾವಿರ ಅವ ಅವ್ನ ಹೆಂಡತಿ ಬಿ ಅವ್ರ ಎರಡು ಮಂದಿ ಬಿ ಕಳಿಸ್ತೀರಿ ನಂಗೆ ರೊಕ್ಕ. ಸೊ ಅವಂಗೂ ಬಿ ಫೋನ್ ಹಚ್ಚಿ ಕಳ್ಸಿ.
ಮನೆ ಕಡೆ ಪರಿಸ್ಥಿತಿ ಸ್ವಲ್ಪ ಫೈನಾನ್ಷಿಯಲ್
ಹಾ, ವೀಕ್ ಇತ್ತ ಅವ್ರ ಎರಡು ಮಂದಿ ಹೆಲ್ಪ್ ಮಾಡ್ತೀರಿ ನಂಗ. ಅಣ್ಣ ಬಿ ಥೋಡೆ ರೊಕ್ಕ ಕಳ್ಸಿದ, ಅವರು ಬಿ ಕಳಿಸ್ತಿರು. ಸೊ ಅಂತ ಅದು ನಂಗೆ ಹೆಲ್ಪ್. ಅವಂಗೂ ಬಿ ಫೋನ್ ಹಚ್ಚಿ ಹೇಳು. ಅವ ಆಫೀಸ್ದಾಗ ಜಾಬ್ನಾಗ ಇದ್ದ, ಅವ ಅಲ್ಲೇ ಕೇಕಾಕ್ ಚಾಲು ಮಾಡಿದ ಅಲ್ಲೇ.